జగన్ రైతుల పాలిట శాపంగా మారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు రావులపాలెం క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ పార్టీ పేరులో రైతు అని పెట్టుకుంటే రైతులకు రిగేది ఏమీ లేదని రైతుల ఇబ్బందులను తీర్చి ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించి అన్ని రకాలుగా ఆదుకుంటేనే రైతులు బాగుంటారని అన్నారు వచ్చిన తర్వాత ప్రజావేత ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టి ఈ ఎన్నికల ముందు చూసుకుంటే మొత్తం రాష్ట్రాన్నే అన్ని రంగాల్లోనూ అన్ని వ్యవస్థలను కొప్పగోలు చేశారు రైతులు అంశం చూసుకుంటే విధ్వంసం అరాచకం రైతులు అన్ని రంగాల్లోనూ కూడా నష్టపోయారు ఆక్వా రైతు కానివ్వండి ఆర్టికల్చర్ రైతు కానివ్వండి వరి రైతు కానివ్వండి కొబ్బరి రైతు కానివ్వండి అరటి రైతు కానివ్వండి అన్ని రకాల రైతులు కూడా ఈనాడు రోడ్డుని పడ్డారు అసలు వ్యవసాయ శాఖ అనేది ఆర్బీకే ద్వారా ఆదుకుంటున్న గొప్పలు పోయే తప్ప ధాన్యం రైతుకి కనీసం గిట్టుబాటు ధర కానీ కొండ ధాన్యానికి డబ్బులు అందివ్వడం కానీ తుఫాన్లో ఆదుకునే రైతు ఉపశమన చర్యలు కానీ గతంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ కానీ లేదా వంద శాతం తొంభై శాతం రాయితీ మీద ఇచ్చే జిప్స్ అంది కానీ బరకాలు అందివ్వడం కానీ వ్యవసాయ పనిముట్లు అందివ్వడం కానీ ఏ విధంగా అందించలేదు పైగా చేసిన పనులన్నీ కూడా పట్టిసీమనేమో కృష్ణా డెల్టా కూడా గొప్పగా నీరు అందిస్తే దాన్ని మోడపెట్టారు పోలవరం ప్రాజెక్ట్ అయితే గోదాట్లో కలిపేశారు ప్రాజెక్టులు కాదు కదా కనీసం కార్ల్లో పూడిక కానీ లేదా డ్రైన్ లో గుర్రబడెక్క తూడు తొలగించడం కానీ మొదటి రెండవ పండుగ నీరు అందివడం కాదు కదా మొదటి పండుగ కూడా నీరు అంది ఉన్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి రాష్ట్ర రైతాంగాన్ని జగన్మోహన్ రెడ్డి చేశాడు ఓ పక్క రైతులు ఓ పక్క యువత యువత చీకట్లో ఉంది యువతకి జాబ్ క్యాలెండర్ లేదు నిరుద్యోగ వృద్ధి రద్దు చేశాడు మరి యువత యువతరానికి ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన హామీలు డిఎస్సి వేస్తాను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీలన్నీ ఖాళీలన్నీ భర్తీ చేస్తాను ఈ ఐదేళ్ల కాలంలో ఒక డిఎస్సి లేదు ఒక జాబ్ క్యాలెండర్ లేదు యువతకు ఉద్యోగాలు లేవు కానీ జగన్ గంజాయి వనం తెచ్చాడు పరిశ్రమలు లేవు కానీ మాఫియా తెచ్చాడు ఈ విధంగా చూసుకుంటే యువత నిర్వీర్మైపోయే పరిస్థితులు వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సన్నగిలిన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో నిర్వీర్యమైపోయింది యువతని తెలియజేస్తాం బట్ ఉద్యోగాలు ఇచ్చాడు లేదా మటన్ మార్ట్లు మటన్ మార్ట్ ఉద్యోగాలు ఇచ్చారు తప్ప ఎక్కడా ప్రభుత్వ ఉద్యోగాలు లేవు సంక్షేమం లేదు సంక్షోభం లేదు ఎక్కడ ఎక్కడ సంక్షోభం తప్పితే సంక్షేమం ఎక్కడా లేదు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అన్నా గ్యాంట్ లేదా పండగ కానికనే పెళ్లి కానికౌనే చంద్రై బెస్ట్ స్కూల్స్ ఏ విధంగా పేద ప్రజలకు అందుబాటులో ఉన్న అనేక పథకాలు రద్దు చేయడం జరిగింది అవే కాకుండా ఇంకా ఈనాడు ఆయన చేస్తున్నది ఒకటే విపరీతమైన పబ్లిసిటీ రంగుల పిచ్చి పట్టుకుంది ఆయనకి ఎప్పుడో తెలుగుదేశం లో చేసిన కార్యక్రమానికి రంగులు వేసుకుంటూ ఉంటాడు అంటే అక్కడ ఎవరో ఎవరికో పుట్టిన పెట్టకే ఈ రంగులు వేస్తూ ఉంటాడు ఈ రంగుల పిచ్చోళ్ళు ఆ గారికి పొలంలో ఈనాడు తరతరాలుగా వచ్చినటువంటి వాళ్ళు వారసత్వంగా వచ్చిన రైతుల భూములు కూడా సర్మీర్ వాళ్ళు కూడా ఫోటోలు లేదా తరతరాలుగా వచ్చిన పాస్బుక్ రైతుల మీద కూడా ఏదో ఇలా సొంత తాతగారు మంచి పెడుతున్నట్టుగా వాటి మీద పటోరు ఇదేమిటో మరి అర్థం కాని పరిస్థితి మనం తిప్పాను మాట తిప్పిన అన్నిట్లో మనం తిప్పాడు మడవ తిప్పాడు ఆయన మధ్య నిషేధం చేస్తాను అప్పుడే ఓటు పెడతానని మహిళల్ని ఇచ్చిన మాట మడవ తిప్పాడైనా ఉద్యోగస్తులకి వారం రోజుల్లో సిపిఎస్ ఇస్తానని చెప్పి ఉద్యోగస్తులు మడ తిప్పాడు ఆయన యువతకు ఉద్యోగం జాబ్ కానీ మడవి తిప్పాడు ఆయన కరణ్ జార్జు తగ్గిస్తానని మనం అమరావతి రాజధాని ఉంటుందని మనం ఈ విధంగా చూసుకుంటే మాట తప్పుడు మడవతి ఎప్పుడన్నా అయినా అనేక విషయాల్లో మడవతిని కాదు మొత్తం రాజ్ సర్వనాశనం చేశాడు ఇటువంటి ముఖ్యమంత్రి ఈనాడు తెచ్చుకోవడం ద్వారా ఒక్క ఛాన్స్ ప్లీజ్ ఎంత దుర్మార్గంగా ఉంటుందని అనుకోలేదు చంద్రబాబు నాయుడు గారు విసరారీగా అనేక రకాలుగా హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెంది అంటే నగరం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన ఆలోచన చేస్తే ఈ దుర్మార్గం ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఆదాయం లేనటువంటి పరిస్థితులు వచ్చాయి మరి జగన్ ఆయన ఎవరిని నమ్మడం లేదు చాలా విశ్వసనీయ మారిపోయారు అనే పెద్ద డబ్బా కొడతా ఉండేవారు వారి నాయకులందరూ జగన్ అహో జగన్ ఏహా జగన్ ఇంకా చూడక్కర్లేదు జగన్ ఉన్నాడు విన్నాడు అన్న వస్తాడు అంతా మార్చి వస్తాడు అందుకే జగన్ రావాలి కావాలి అంటున్నాడు ఈనాడు వస్తే విశ్వసనీయత కాదు కదా మోసానికి దుర్మార్గానికి జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు ఇంకా జగన్ పని అయిపోయింది భవిష్యత్తులో ఇంకా వైసీపీ పార్టీ అనేది కనుమరుగవుతుందని తెలియజేస్తా ఉన్నారు జగన్ ఎమ్మెల్యేలు నమ్మడం లేదు జగన్ తన ఎమ్మెల్యేలు తను జగన్ లేదు నమ్మడం కాదు అసలు జనమే ఇవాళ జగన్ నమ్మనటువంటి పరిస్థితి ఉంది ప్రజలే జగన్ ఎన్నికల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు జగన్ రెడ్డి గారు ఆయన ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ప్రకృతి వనరులు మరి ఇసుక మట్టి వ్యవహారాల్లో లేదా అనేక భూమి వ్యవహారాల్లో లేదా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాల్లో అన్నిట్లో ఈనాడు ప్రకృతి వనరుల్ని దోచుకునే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు ప్రజలకు ఏమీ తెలియదు నేను చాలా తెలియని అనుకుంటే వీళ్ళు చాలా అభివృద్ధి అవుతారు రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్ జగ్గిరెడ్డి గారికి సరిగిన సమాధానం చెప్పడానికి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు